చల్ చల్ గుర్రం చలాకి గుర్రం,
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 కొయ్యత చేసిన గజ్జెల గుర్రం,
కొయ్యత చేసిన గజ్జల గుర్రం,
కొయ్యత చేసిన గజ్జెల గుర్రం,
కొయ్యత చేసిన గజ్జల గుర్రం,
మువ్వలు మెడలో ముద్దుగా కట్టి,
మువ్వల మెడలో ముద్దులు కట్టి,
మువ్వలు మెడలో ముద్దుగా కట్టి,
మువ్వల మెడలో ముద్దులు కట్టి,
రంగుల హంగులు సింగారించి,
రంగుల హంగులు సింగారించి,
రంగుల హంగులు సింగారించి,
రంగుల హంగులు సింగారించి,
వీపుకు జీను సాఫుగా వేసి,
ఈపుకు సాకుగా వేసి,
వీపుకు జీను సాఫుగా వేసి,
ఈపుకు సాకుగా వేసి,
వదిలేస్తే సరి పరిగిడు గుర్రం,
వదిలేస్తే పరుగుల గుర్రం,
వదిలేస్తే సరి పరిగిడు గుర్రం,
వదిలేస్తే పరుగుల గుర్రం,
డెక్కల చప్పుడు ఠక్ ఠక్ మంటూ,
రెక్కల చప్పుడు టక్ టక్ అంటూ,
డెక్కల చప్పుడు టక్ టక్ మంటూ,
రెక్కల చప్పుడు టక్ టక్ అంటూ,
గజ్జెల మోతలు గల్ గల్ మంటూ,
గజ్జల మూతలు గల్ గల్ మంటూ,
గజ్జెల మోతలు గల్ గల్ మంటూ,
గజ్జల మూతలు గల్ గల్ మంటూ,
విచ్చల విడిగా విహరిస్తుంటే
విచ్చలవిడిగా విహరిస్తుంటే
ముచ్చట వేయును ముద్దుల గుర్రం,
ముచ్చట వేయను ముద్దుల గుర్రం,
విచ్చల విడిగా విహరిస్తుంటే
విచ్చలవిడిగా విహరిస్తుంటే
ముచ్చట వేయును ముద్దుల గుర్రం,
ముచ్చట వేయను ముద్దుల గుర్రం,
ముచ్చట వేయును నా ముద్దుల గుర్రం,
ముచ్చట వేయను నా ముద్దుల గుర్రం,
చల్ చల్ గుర్రం చలాకి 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 గుర్రం.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం.